Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తుర్రు? లేచిరా? చాయ్ లాగిరా? టిఫిన్ల కోసం ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటా. ఈరోజు రీడింగ్ ఇంకా రాలేదేంటి, ఉషా పెడుతుందా లేదా అని మీరు అందరు వెయిట్ చేస్తున్నారు కదా. Thank you so much. మీ అభిమానానికి, మీ వెయిటింగ్కి నేను ఫిదా అయిపోయాను. Thank you. And video ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు 24th కదా, అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ ఎవరైనా క్రిస్టియన్స్ ఉంటే, ఓకేనా? Thank you, thank you so much. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్, కామెంట్స్ చాలా important. Okay, and then live కూడా యాజ్ యూజువల్ ఎలాంటి టైంలో ఉంటుందో అదే టైంలో ఉంటుంది. నోటిఫికేషన్స్ వస్తాయి, ఓకేనా? చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ముందుగా అలా చెప్పేది ఈ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది 30 or 40% connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి, లేదంటే లీవ్ it, వదిలేసేయండి. పాత వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూడండి, ఓకేనా? ఆఫర్ ఉంది కాబట్టి, ఈ పర్సనల్ రీడింగ్స్కి ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి హ్యాపీగా పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఆ నెయిల్ పాలిష్ పోతుందిరా అయ్యా, చిచ్చి. సరే, ఏం చెప్పాను? ఆఫర్ ఉంది కాబట్టి ఆ పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. సమజైందా? మీరు నవ్వుకుంటున్నారని నాకు అర్థమైంది. నవ్వుకోకండి అబ్బా, నా ఇజ్జత్ పోతుంది. ఓకే, అప్పుడప్పుడు కవర్ చేయాలి నవ్వును కూడా. సమజైందా? సరే, మన ఇలా కంటెంట్ ఏంటంటే థర్డ్ పార్టీ ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం, ఓకేనా? థర్డ్ పార్టీ ఫీలింగ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ ప్రజెంట్ ఎట్లున్నాయో చూద్దాం, ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. Third party feelings, empress. Third party ఎప్పుడైనా సరే ఒక రాణి లెవెల్లోనే ఫీల్ అవుతారు, అలాగే ఉంటారు. ఓకే, రాణి ఆర్ రాజు లెవెల్లో ఫీల్ అవుతూనే ఉంటారు, వాళ్ళకి వాళ్ళు గొప్ప అనుకుంటారు, ఓకేనా? మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం, తర్వాత టోటల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సమజైంది అనుకుంటా. మీ పర్సన్ ఫీలింగ్స్.
ఓహో, మీ పర్సన్ అయితే ఒక కాన్ఫిడెంట్ మీదే ఉన్నారండోయ్, అర్థమైందా? ఓ కాన్ఫిడెంట్ మీద ఓ లెవెల్లో ఉన్నారు. వాళ్ళు అనుకున్నట్టు జరుగుతుందని ఒక నమ్మకం మీద ఉన్నారు మీ పర్సన్స్. అండ్ మీ ఫీలింగ్స్. ఇక్కడ ముగ్గురు కార్డ్స్ కనిపించాయి కావచ్చు, కొంచెం పైకి జరుపుతా. మళ్ళా కార్డ్స్ కనిపించలేవంటారు, అది కూడా బాధనే నాకు. మీ ఫీలింగ్స్. సరే, మీ ఫీలింగ్స్ నేను ఇవైనాక దీని మీద మీ ఫీలింగ్స్ చెప్తాను. ఈ కార్డ్స్ అయినాక థర్డ్ పార్టీ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే, థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పానుగా, వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే మనీ ప్రాబ్లం వాళ్ళకు కూడా ఉంది, మనీ ఇష్యూస్ వస్తున్నాయి. అండ్ వాళ్ళు ఎవరికో అంటే మీ పర్సన్స్కి కాకుండా ఇంకెవరినో వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి, అంటే అదర్ పర్సన్ని ఇష్టపడుతున్నారు, మీ పర్సన్ కాకుండా అదర్ పర్సన్ ఇష్టపడుతున్నారు. అదర్ పర్సన్కి ఎక్కువగా మక్కువ చూపిస్తున్నారు, మీ పర్సన్ని దేకట్లేదు, పట్టించుకోవట్లేదు. థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ యొక్క స్వరూపం బయటపడుతుంది. అంటే మీ పర్సన్ ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, థర్డ్ పార్టీని దేకట్లేదు, థర్డ్ పార్టీని పట్టించుకోవట్లేదు అన్న ఒక కక్ష మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఉన్నది. మీ నుండి ఏ రకంగా లాక్కొచ్చారో అదే రకంగా థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతున్నారు. అనుక్షణం కోపంతో రగిలిపోతూ ఏదో చేయాలి, మిమ్మల్ని ఏదో చేయాలి, పర్సన్ ఏదో చేయాలి, సుఖంగా మాత్రం ఉండొద్దు అన్న ఒక వే ఆఫ్ థింకింగ్లో ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. వాళ్ళకి ఎంత కష్టంగా ఉందంటే చాలా కష్టంగా ఉంది. అంటే మీ పర్సన్ ఎక్కడ మాట వినడం బంద్ చేసిరో, మీ పర్సన్ పట్టించుకోవట్లేదో అప్పటి నుంచి వాళ్ళకి చాలా కష్టంగా వాళ్ళ నిజ స్వరూపం ఏంటని బయటకు వస్తుంది. థర్డ్ పార్టీ వాళ్ళ నిజ స్వరూపం ఏంటి, రెండు వేరియేషన్స్. ఇక రెండు వేరియేషన్స్ ఏంటి బొంగు చేసేది, అసలు వేరియేషనే చూపిస్తే అయిపోతుంది, లేకపోతే వీళ్ళు మాట వినేటట్టు లేరు అన్నట్టుగా థర్డ్ పార్టీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. చాలా కోపంగా, మీ మీద కోపంగా, మీ పర్సన్ మీద కోపంగా, ఎంతసేపు కోపంతో ఊగిపోతే ఏం చేయలేమన్నట్టు. అప్పుడప్పుడు ఆలోచన విధానం కూడా మారాలి. ఆలోచన విధానం మారితేనే మనిషిలో మార్పు అనేది వస్తుంది. ఓకేనా? థర్డ్ పార్టీ వాళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ విషయానికి వచ్చేసరికి చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మీరు కల్లోకి వస్తున్నారు ఆల్మోస్ట్.
చాలా థింకింగ్ చేస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అండ్ మీరే కరెక్ట్ పర్సన్, కరెక్ట్ పార్ట్నర్ మీరే అని విషయం మీ పర్సన్కి తెలుసు. ఈ విషయం థర్డ్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు. అందుకే థర్డ్ పార్టీ వాళ్ళు భరించలేకపోతున్నారు. మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని లైఫ్లో నుంచి వదులుకోవద్దు, వీళ్ళు ఏ రకంగా మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ వెనకాల వెళ్ళారో అదేవిధంగా మీరు ఎక్కడ వెళ్ళిపోతారన్న విధంగా భయపడుతున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు. అండ్ లేట్ నైట్స్ అసలు నిద్ర సరిగ్గా పోవట్లేదు, సడన్గా మెలకువ రావడం ఈ రకంగా అయిపోతుంది. అండ్ వాళ్ళ మీద మీ మీద ప్రేమ చిగురిస్తుంది చాలా ఎక్కువగా, రోజు రోజుకి ఇంకెక్కువగా ప్రేమ చిగురిస్తుంది. అంటే మీ మంచితనం కానీ, మీ కేరింగ్నెస్ కానీ, ప్రతి ఒక్కటి, మీరు ఒకరికి హెల్ప్ చేసే విధానం కానీ, మీరు మాట్లాడే పద్ధతి కానీ, ఒకవేళ మీరు కోపంగా మాట్లాడినా మళ్ళా ఒక అర్ధగంట గంట కాగానే అయ్యయ్యో అనవసరంగా అన్నా మీ మాటలు అన్నట్టు ఫీల్ అయిపోతారన్న విషయం మీ పర్సన్కి తెలుసు. మీ పాజిటివ్ మీ నెగిటివ్ రెండు తెలుసు మీ పర్సన్కి. మీరేంటంటే ఓన్లీ మీ పర్సన్ని పాజిటివ్ వేలోనే చూస్తున్నారు కాబట్టి మీకు పాజిటివ్గానే కనిపిస్తారు, నెగిటివ్ వేలో థింక్ చేయట్లేదు. అది మీ మంచితనం, అర్థమైందా? మీ మంచితనం వల్లనే వాళ్ళు మీకు ఆ విషయం ఆ విధంగా కనిపించట్లేదు. అండ్ మనీ పరంగా చాలా లాస్లో ఉన్న ఇన్ ఫ్యూచర్ ముందు ముందు మీ పర్సన్కి మనీ పరంగా మంచి అబండెన్స్ రాబోతుంది. అండ్ అదేవిధంగా మీ లైఫ్లోకి కూడా రాబోతున్నారు. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి పెళ్ళి కాని వారికి పెళ్ళి కాబోతుంది. పెళ్ళి ఆల్రెడీ విడాకుల వరకు తీసుకొని ఇష్టం లేకున్నా కానీ తీసుకుంటా అనుకున్న వాళ్ళు కలవబోతున్నారు. ఇక కొంతమందికి ఇద్దరి ఇష్టం లేదు, వేరే అదర్ రిలేషనే ఇష్టం అని అనుకుంటే ఇద్దరు హ్యాపీగా విడిపోయి విడాకులు తీసుకోవాలి అనుకుంటున్నారు. And queen of wands waiting ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మీకోసం బాగా ఎక్కువ థింక్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ గురించి అంతగా పట్టించుకోవడం లేదు. ఓకే, థర్డ్ పార్టీ వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు. మరి మీరు ఎలా ఆలోచిస్తున్నారు చూద్దాం జరంతా. ఇక్కడ ప్లేస్ లేక తీయలేని కార్డ్స్ కానీ లేకపోతే ఎందుకు తీయనబ్బా చెప్పుండ్రి. క్వీన్ ఆఫ్ వ్యాన్స్ మీరు మంచితనంగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రాధాకృష్ణ టారోలో ఉన్నప్పుడు, టారో చూస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు మంచితనంగానే ఆలోచిస్తారు. మీరు ఎట్లా అయినా సరే ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉంటే చాలు, నన్ను అర్థం చేసుకుంటే చాలు, ఒక్క ఫోన్ ఒక్క మెసేజ్ చేస్తే అయిపోతుంది కదా అని ఒక విధంగా ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా బాధపడుతూ ఉన్నారు. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే ఇంకెన్ని రోజులకన్నా వస్తారు. Queen of cups, king of wands. Okay, రెండు రకాలుగా వేరియేషన్లో ఉన్నారు. మీ పర్సన్ కూడా సేమ్ వేరియేషన్లోనే ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాన్స్, అర్థమైందా? King of wands, queen of wands, ఇద్దరు ఒకే విధంగా ఒకే పేజ్లో ఉన్నారు. ఆలోచనలో వెయిటింగ్లో ఇద్దరు ఉన్నారు. ఎప్పటికైనా కలుస్తాము అన్న వెయిటింగ్లో ఉన్నారు. కానీ ఇక్కడ మీరు రెండు రకాలుగా ఇదవుతున్నారు. అంటే కొంతమంది మ్యారీడ్ పర్సన్స్ని ఇష్టపడవచ్చు, కొంతమంది అదర్ రిలేషన్, లేకపోతే కొంతమంది లవర్సే కావచ్చు, కొంతమంది వైఫ్ అండ్ హస్బెండే కావచ్చు.
ఏ రకంగా కలుస్తాము, అసలు సమస్యకి ఏమన్నా సొల్యూషన్ ఉందా లేదా అని వే ఆఫ్ థింకింగ్లో ఉన్నారు. బట్ మీ ప్రేమ నిజమైతే, మీరు అనుకున్నది నిజమైతే, చెప్పానుగా పంచభూతాలు ఒకటై భగవంతుడే ఒకటి చేస్తాడు మీకు. హార్మిట్ మోడ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఎంత ఆలోచనలు మర్చిపోదామన్నా ఆ ఆలోచనలకు మీ పర్సన్స్ వచ్చి గెలికి పాడదొబ్బుతున్నారు. చాలా అంటే చాలా నరకంగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? ఎక్కడ ఉన్నా పక్కనే, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే మల్లరి. నా గొంతు బాగాలేదబ్బా, పాట పాడదామన్నా నవ్వుకొని చేస్తారు. ఓకే, అందుకే పేజ్ ఆఫ్ స్వాట్స్ హ్యాపీగా స్పై చేస్తున్నారు అబ్బా మిమ్మల్ని. మిమ్మల్ని చూడట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని దేకట్లేదు అనుకుంటున్నారు. అందరికంటే ముందుగా చూసేది వాళ్ళే మిమ్మల్ని. అర్థమైందా? మిమ్మల్ని చూస్తున్నారు, వాచ్ చేస్తున్నారు, మీకు మెసేజెస్ చేస్తున్నారు, మీరు ఏం రిప్లై ఇస్తున్నారు అన్నీ చూస్తున్నారు. మీ మనస్తత్వం ఏందనేది వాళ్ళకి తెలుసు. నవ్వుకుంటున్నారు, వాళ్ళ మీద మీకు ఇంకా ప్రేమ ఉందని విషయం బయట వస్తుంది. అది నవ్వుకుంటున్నారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్స్. నైట్ ఆఫ్ వ్యాన్స్, ఇమీడియట్గా మీరు మీ పర్సన్ దగ్గరికన్నా వెళ్ళాలి, లేదా మీ పర్సన్ అన్నా మీ దగ్గరికి రావాలి అనే ఒక కాన్సెప్ట్ మీదనైతే మీరున్నారు. అర్థమైందా? ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవుతారన్న నమ్మకం మీద ఉన్నది. అదే నమ్మకం మీద ఉండండి, మీ పని ఏందో మీరు చేసుకోండి. ఓకేనా? ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్, మళ్ళీ చెప్తున్నా. ఇక కొంతమంది ఏమో హార్ట్ బ్రేక్ చాలా అయిపోయింది, ఇప్పుడు కొత్తగా హార్ట్ బ్రేక్ అయినట్టుంది. ఆ హార్ట్ బ్రేక్ నుంచి బయటపడలేకపోతున్నారు. ఫస్ట్ బయటపడండి. ఆల్రెడీ హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళని అడగండి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎంత ఎమోషనల్ అవుతున్నారో మీకు తెలుస్తుంది. అంతేగాని అనవసరంగా బాధపడితే ఏం రాదు. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనుస్సు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు ముగ్గురు ఆలోచనలకు. ఓకేనా? ఈ రాశుల వాళ్ళు రాలేరు అని లేదు, అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. ఓకే, అవి గట్లుందన్నట్టు కథ. హార్ట్ బ్రేక్లో ఉన్న వాళ్ళు జర హార్ట్ బ్రేక్ నుంచి బయటికి రండి అబ్బా. అర్థమైందా? మీరు ఏడుచుకుంటా తూడుచుకుంటా కూర్చుంటే మీ కన్నీళ్ళని చూసి ఎదుటి వాళ్ళు నవ్వుతారు తప్ప, అయ్యయ్యో ఏడుస్తున్నావా ఏడవకు అని చెప్పి ఓదార్చేటోళ్ళు ఒక్కరు ఉండరు. ఇంకా ఒకటి దిమాక్లో పెట్టుకోండి. అంతేగాని అనవసరంగా బాధపడి ఏడ్చి తూడ్చి ఇంకేం చేయలేరు. ఓకే, యాదకుంచుకోండి అబ్బా. సరే, మన డివైన్ ఏం చెప్తున్నారు చూద్దాం. మీకు మీ ముగ్గురికి కలిపి ఏం చెప్తున్నారు? ఇది జనరల్ రీడింగ్ అండోయ్, మళ్ళా మళ్ళీ చెప్తున్నా, పర్సనల్ రీడింగ్ కాదు. మళ్ళీ పర్సనల్ రీడింగ్ అనుకోని అక్క ఇది పర్సనల్ రీడింగ్ అని చెప్పేసి మీరు ఫీల్ అవ్వద్దు. ఆఫర్ ఉంది కాబట్టి వినియోగించుకోవాలంటే పైన నంబర్ కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ తీసుకోండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? నో, మీరు నెగటివ్ థింకింగ్లో ఆలోచిస్తున్నారు, ఇది మొత్తం మీదే రీడింగ్ అనుకుంటున్నారు, డివైన్ చెప్తున్నారు నో, టోటల్ మీది కాదు, మీది ఎంతో కొంత రిజనేట్ అయితే మీదే. ఓకేనా? There something better, కొంచెం మారుతుందంట. ఓకే, లైఫ్ చేంజ్ అవుతుందంట కొంతమందిది, ఎవరితో మరి తెలుసుకోండి. ఎస్, ఓకేనా? ఉషా చెప్పిందంటే ఆల్మోస్ట్ జరగక మానదు, జరగక తప్పదు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే అంత మంచి జరుగుతుంది. Yes, no. Okay, మీరు అనవసరంగా ఇంకా ఇంకా నెగిటివ్ వేలను ఆలోచించకండి. మీరు ఎంత నేను పాజిటివ్ చెప్తున్నా మీరు నెగిటివ్ ఆలోచిస్తున్నారు, అందుకే అక్కడ నో అనే కార్డు వస్తుంది. అర్థమైందా? Ask for help from others. Okay, మీకు కుదిరితే ఎవరిదైనా సహాయం కోరండి, అడగండి, ఇవ్వండి, హెల్ప్ తీసుకోండి, లేదా చేయండి, ఏదో ఒకటి అయితే చేయండి. ఓకేనా? No need to worry. మీరు అస్సలే భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే, అది మగల పెట్టుకోండి. సమజైందా? అదొకటి. ఏదైనా సరే బరాబరే మనం చెప్తాం తప్ప ఇంకో రకంగా అయితే చెప్పాం. ఓకేనా? భర్త సరిగ్గా ఉంటే ఏ భార్య తప్పు చేయదు అనే మాట కొంతమందికి కరెక్ట్గా అనిపించవచ్చు, మరికొంతమందికి తప్పు అని తప్ప మరికొంతమందికి తప్ప తప్పు అనిపించవచ్చు. కానీ కొంతమంది భార్యలు సరిగ్గా లేని భర్తలతో కూడా ఇంకా కాపురం చేస్తున్నారంటే దానికి కారణం ఆమెకు పుట్టిన పిల్లల తండ్రి అంటే ఆమె పుట్టిన పిల్లలు తండ్రి కావాలి, సొసైటీలో ఒక గుర్తింపు కావాలి, తనకు సెక్యూరిటీ కావాలి. ఇవన్నీ అంటే ఆమె పిల్లలకు తండ్రి కావాలి, సొసైటీలో ఒక గుర్తింపు కావాలి, తనకు సెక్యూరిటీ కావాలి. ఇవన్నీ ఆమెకు పెళ్ళైన భర్తతో తప్ప బయట మగాడితో ఎప్పటికీ భర్తీ చేయలేడు. అందుకే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే సరిగ్గా లేని భర్త, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే సరిగ్గా లేని తన భర్త తన జీవితాన్ని ముందుకు ఈడ్చుకొస్తుంది. అర్థమైందా? భర్తతో అయినా సంసారం చేస్తుంది కొంతమంది ఆడవాళ్ళు. మనకు కష్టం వస్తే నవ్వే వాళ్ళు శత్రువులు, ధైర్యం చెప్పేవాళ్ళు బంధువులు, కన్నీళ్లు తుడిచేవాళ్ళు స్నేహితులు. కానీ మనకి కనపడకుండా కన్నీళ్లు పెట్టేవాళ్ళు మన తల్లిదండ్రులు. అదేంటగా పుసుకున్న గంత మాట అన్నావు అంటే అప్పుడప్పుడు కొంతమంది విషయాలు అట్లనే జరుగుతుందబ్బా. ఏం చెప్తాను చెప్పుర్రి, ఏమన్నా ఉంటే మనం లైవ్లో వచ్చినాక చెప్తాను విషయాలు. అర్థమైందా? అట్లుంటుంది. తెలుసు కదా మన గురించి, మనం ఏదున్నా బరాబర్ లైవ్లోనే వాగుతాం తప్ప నార్మల్గా వాగమన్నట్టు. ఓకేనా? సరే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. హర హర మహాదేవ్. 3 4 1 3 5 0 3 1 5. Okay, మీరు ఏ నంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ కామెంట్లో చెయ్యండి. 888 అని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? 888 అని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మనా బొరుస ఏదైతే మనసులో అనుకున్నారో గదే చెప్పండి. ఓకేనా? 1 2 3. బొమ్మ పడిందండి. ఓకే, రైటా లెఫ్టా ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. ఏ హ్యాండ్లో ఉందా లేదా అది కూడా చెప్పండి. ఓకేనా? మర్చిపోవద్దండి. ఓయ్. 1 2 3. రైటా లెఫ్టా ఉందా లేదా? ఓకేనా? 1 2 3 గో. రైట్, రైట్ హ్యాండ్లో ఉంది. ఎంతమంది కనుక్కున్నారో అంతమంది చెప్పండి. ఓకేనా? Thank you so much. కొత్తగా ఎవరైతే Radhakrishna tarot చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీ లైక్స్ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్, చాలా ముందుకు తీసుకెళ్తాయి మన ఛానల్ని. అండ్ మన లైవ్ అనేది 12 గంటలకి ఆర్ 1కి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ 6 are 7కి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? మర్చిపోవద్దు. Thank you so much అండి. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. అండ్ ఏమో చెప్పబోయినా, లైవ్లో కలుసుకుందాం అందరం. హ్యాపీగా ఉండండి, ఏం టెన్షన్ ఏం పడద్దు, అంతా మంచి జరుగుతుంది. ఓకేనా? శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ మంచిగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది, మీ మంచి ఎప్పుడు కోరుకుంటుంది కాబట్టి మీరందరూ బాగుండాలి. ఓకేనా? Thank you so much అండి. ఆఫర్ వినియోగించుకోవాలనుకునే వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మనీ అనేది ఖర్చు అవుతుంది, కాకపోతే ఆఫర్ ఉంది. ఓకేనా? Thank you. And మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? కీప్ స్మైల్ అండ్ హ్యాపీగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. హర హర్ మహాదేవ్. Thank you. Love you so much my dear brothers and sister. Love you to all.